Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ ఊరగాయ టమాటా పచ్చడి అండి. ఈ కొలతలతో పెడితే చిన్నపిల్లలు బాలింతలు కూడా తినొచ్చండి. సంవత్సరం పైనే నిలువ ఉంటుందండి పచ్చడ, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే పచ్చడి ఎలా పెట్టాలనే విధానం చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక ఐదు కేజీలు టమాటాలు తీసుకున్నాను. గట్టి టమాటాలు తీసుకున్నానండి. ఇలా గట్టిగా ఉన్న టమాటాలు తీసుకుంటేనే పచ్చడి ఎక్కువ కాలం నిలవ ఉంటుందండి. టమాటా మెత్తగా ఉండకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. ఇలా చక్కగా గట్టిగా ఉండాలండి. నేను ఈ టమాటాలను శుభ్రంగా వాష్ చేసి గుడ్డతో శుభ్రంగా తుడిసేసానండి క్లాత్ తోటి. వీటిని ఇలా ముచ్చుకలు తీసేస్తూ నాలుగు ముక్కలుగా, టమాటా నాలుగు ముక్కలుగా కట్ చేసేస్తున్నానండి. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుంటే టమాటా సరిపోతుంది. మొత్తం టమాటాలన్నీ కూడా నేను కట్ చేసేసానండి. నాకు ఈ డోముడు టమాటా ముక్కలు అయితే అయినాయండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నిలవ పచ్చడికి ఎప్పుడు కూడా ముచ్చికి కూడా ఉండకూడదండి. అన్ని ముచ్చికలు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. నేను ఒక కేజీ ఉప్పు తీసుకున్నానండి. ఐదు కేజీల టమాటాలకి ఉప్పు ఎండలో పెట్టి ఆరబెట్టాను. కళ్ళుప్పు అండి ఇది. ఎండబెట్టిన ఉప్పుని నేనైతే టమాటా ముక్కల్లో వేసేసుకుంటున్నాను. ఇలా టమాటా ముక్కల పైన ఉప్పు అంతా కూడా టమాటా ముక్కలకి వేసేసి, పెద్ద దాంట్లో వేసాను కదండి, నేనైతే ఇంకొక పళ్ళెంలో వేసుకుంటూ బాగా కలుపుకుంటూ తీసుకుంటాను. చూసారు కదా, నేనైతే ఇలా పళ్ళెంలో కలుపుకుంటూ తీసుకున్నాను. కేజీకి రెండు వందల కాడికి ఉప్పు వేసానండి. అంటే కేజీ ఉప్పు వేసాను నేను ఐదు కేజీలకి. ఉప్పు మాత్రం అస్సలు తగ్గకూడదండి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది. పెరుగు డబ్బా తీసుకున్నానండి నేను. ఐదు కేజీలు ముక్కలు కదా, ఎక్కువ వస్తాయి కదా. ఇలా పెద్ద సైజు డబ్బా అయితే తీసుకోవాలి. నేనైతే పెరుగు డబ్బా తీసుకున్నాను. కలిపిన ముక్కలన్నీ కూడా ఈ పెరుగు డబ్బాలో వేసేస్తున్నానండి. మొత్తం ఉప్పు అయితే బాగా కలుగుచ్చుకోవాలి, లేకపోతే పచ్చడి బూజు వచ్చే అవకాశం ఉంటుంది. ముక్కల్ని సరిగ్గా సదిరేసి నేనైతే ఒక టూ డేస్ అంటే రెండు రోజులు మూత పెట్టేస్తున్నాను. రెండు రోజుల తర్వాత ముక్కల్ని తీసి ఆరబెట్టుకోవాలి. మయమయంగా గరిటతో కలుపుకుంటే ఇంకా మంచిదండి. రెండు రోజులు అయిపోయిందండి. ముక్కల్ని ఇలా గట్టిగా నీళ్లు లేకుండా ఒక కవర్ వేసి కవర్ పైన ఆరబెట్టేసుకోవాలండి. ముక్కలు ఎండబెట్టేటప్పుడు నేను ఊరికి వెళ్ళానండి, మా పాప ఎండబెట్టింది, అందుకే వీడియో సరిగ్గా తీయలేకపోయిందండి.
చూసారు కదా, ఇలా గట్టిగా పిండిన ముక్కల్ని ఒక కవర్ కానీ క్లాత్ పై కానీ వేసి ఆరబెట్టేసుకోవాలి. బాగా ఆరిన ముక్కల్ని పక్కన పెట్టుకుని ఒక రెండు రోజులు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. నేను ఒక కేజీ చింతపండు చూసారు కదా, కవర్ చింతపండు, మంచి చింతపండు తీసుకున్నానండి. అంటే నిలవ పచ్చడికి కదా, ఇలాంటి మంచి చింతపండు తీసుకుంటే మంచిది. నేను కేజీలో ఒక అర కేజీ అయితే తీసుకున్నాను చింతపండు, బాగా ఫ్రెష్గా ఉంది. ఇది అర కేజీ చింతపండు, అంటే కేజీకి వంద గ్రాములు చింతపండు వేస్తున్నాను. టమాటా జ్యూస్ అయితే నేను ఒక మూడు రోజుల తర్వాత ఇలా చిక్కంతో వడకేసేసానండి. ఇప్పుడు చింతపండుని ఒక నాలుగు గంటల ముందు, కారం కలపడానికి ఒక నాలుగు గంటల ముందు అయితే నేను ఈ జ్యూస్లో, టమాటా జ్యూస్లో అయితే వేసేస్తున్నాను. మూత పెట్టేస్తున్నానండి. ఒక నాలుగు గంటల తర్వాత చూసుకోవాలి. ముక్కలైతే మా పాప ఎండబెట్టిన ముక్కలు చూసారా ఎంత బాగా ఎండిపోయాయో. ఒక త్రీ డేస్ పట్టిందండి ఈ ముక్కలు ఎండడానికి. చాలా గట్టిగా అయితే ఎండబెట్టేసామండి వీటిని. ఈ ఎండబెట్టిన ముక్కల్ని నేనైతే ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. చింతపండు నానబెట్టాను కదా, నాలుగు గంటలు అయ్యింది కదండి. చింతపండు చక్కగా నానిపోయింది చూసారు కదా. ఇప్పుడు మిక్సీ జార్లో నేను టమాటా ముక్కలు వేసుకుంటూ మూత పెట్టి టమాటా ముక్కల్ని గ్రైండ్ చేసేస్తున్నాను. టమాటా ముక్కలు ఈ రకంగా గ్రైండ్ అవుతే సరిపోతుంది. చూసారు కదా, తింటుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ రకంగా ముందు గ్రైండ్ చేసుకుని చింతపండు నానబెట్టిన ఊటలో అయితే వేసేసుకోవాలండి. ఇలా నాకు నాలుగైదు తడవలుగా టమాటా ముక్కలు అయితే గ్రైండ్ చేశాను. టమాటా ముక్కలు ఈ రకంగా గ్రైండ్ చేసుకుంటే మనం తినేటప్పుడు చిన్న చిన్ని ముక్కలుగా తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి పైకి కిందికి మొత్తం గ్రైండ్ చేసిన తర్వాత పైకి కిందికి ఇలా కలిపి చింతపండు టమాటా పేస్ట్ పక్కన పెట్టి నేను ఒక అర కేజీ ఆనందకారం తీసుకుంటున్నానండి. ఈ ఆనందకారం పచ్చడి అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా ఎక్కువగా ఈ ఈ కారాన్ని యూజ్ చేస్తూ ఉంటాను. ఆవకాయకైనా సరే కూడా చాలా బాగుంటుంది. నేను అరకిలో ఆనందకారం మొత్తం వేసేస్తున్నానండి ఈ చింతపండు టమాటా పేస్ట్లో. మొత్తం వేసేసి ఒక్కసారి గరిటెతో పైకి కిందకి పైకి కిందకి మొత్తం చింతపండు అంతా కూడా కారంలో కలిసేలాగా వేసుకోవాలి. చూసారు కదా, నేను వంద గ్రాములు కారం వంద గ్రాములు చింతపండు కాడికి వేసుకున్నాను. అలా వేసుకుంటే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. అలాగే పిల్లలు కూడా బాలింతలు కూడా తినొచ్చండి. నేను ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటూ రెండేసి గరిటెలు ఇలా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అయితే అవసరం లేదండి. కావాలంటే మీరు గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలోనే వేసేస్తున్నాను. మిక్సీ జార్ గిన్నెతో కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసేస్తున్నాను. సో మీరు కావాలంటే గ్రైండర్లో వేసుకోండి. ఇలా మొత్తం నాకు ఈ డబ్బాడు పచ్చడి అయితే వచ్చిందండి, టమాటా పచ్చడి. ఇది సంవత్సరంన్నరైనా సరే నిలువ ఉంటుందండి, అస్సలు పాడవదు. చూడండి, డబ్బా కొంచెం డబ్బా అండి ఇది, అంటే ఐదు కేజీల డబ్బా అండి. డబ్బా అంతవరకు వచ్చిందండి. అంటే పచ్చడి ఇంత పచ్చడి అయ్యిందనమాట. నేను ఈ పచ్చడిని మూత పెడుతున్నాను. ఎంత పచ్చడి కావాలంటే అంత తాలింపు వేసుకోవచ్చు. ఉన్నది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. నేను ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుంటున్నానండి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. వీటిని చిన్న మిక్సీ గిన్నెలోకి తీసుకుని నేనైతే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద నేను ఒక ప్యాన్ పెట్టాను, చూసారు కదా. నాకు సరిపడగా ఎంత కావాలంటే అంతే తాలింపు వేసుకుంటున్నానండి. ఇది ఏరుశెనగ అండి, లైన్ ఏరుశెనగ ఆయిల్ అండి ఇది. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను పోపులు వేస్తున్నానండి. ఒక పది ఎల్లుల్లి రేకలు కచ్చాపచ్చ దంచి వేసాను. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను మినపగుళ్ళు వేస్తున్నానండి. ఒక స్పూను శనగపప్పు వేస్తున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలండి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేస్తున్నాను. అంటే నేను ఒక అరకిలో ఆయిల్తో మాత్రమే తాలింపు వేసుకుంటున్నాను. ఒక ఐదారు ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేశాను. కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఆయిల్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పచ్చడి తాలింపు వేసుకుంటున్నానండి. ఎక్కువైతే వేసుకోవట్లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మాత్రమే తాలింపు వేస్తూ ఉంటాను. పచ్చడికి పోపు వేస్తూ ఉంటాను అన్నమాట. చూస్తారు కదా, ఇలా పోపు వేసుకున్న పచ్చడిని ఆయిల్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పచ్చడి అస్సలు పాడవదండి. బయట పెట్టినా కూడా మీకు వన్ ఇయర్ అలానే ఉంటుంది. పోపు పెట్టిన పచ్చడి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మెంతులు, ఆవాలు పౌడర్ వేసి ఒక్కసారి పైకి కిందకి కలిపి నేను ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకున్నానండి, ఒక డబ్బా. దాంట్లో అయితే పచ్చడిని ఇలా స్టోర్ చేసుకుంటున్నాను. చూసారా, పచ్చడి చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి కదండి. చాలా బాగుంటుందండి ఇలా నిలవ పచ్చడి, ఊరగాయ పచ్చడి పెడితేను. నేను కలుపుకున్న బౌల్లో పచ్చడి కలిపిన బౌల్లో కొంచెం రైస్ వేసి అయితే కనుక టేస్ట్ అయితే చేసేస్తున్నాను. ఇలా పచ్చడి పెడితే వన్ ఇయర్ అయితే గ్యారంటీగా అస్సలు పాడవదండి. బయట పెట్టినా కూడా చాలా బాగుంటుంది. పచ్చడి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.